Hi everyone, welcome back to our channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. సొంత జిల్లాలోనే ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మనకి ఏమంటే ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. అంటే ఇక్కడ క్లాస్ రూమ్ అటెండర్ మీకు తెలుగు చదవడం రాయడం, అలానే మనం కానీ చూసుకుంటే ఉర్దూ, అలానే ఇంగ్లీష్, అలానే హిందీ మీకు నార్మల్గా రీడ్ అలా రైట్ వచ్చినట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అలానే కేవలం మీరు కానీ చూసుకుంటే లైబ్రరీ అటెండర్ జాబ్స్కి కేవలం పదో తరగతి పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలానే ల్యాబ్ అటెండర్ జాబ్స్ కూడా ఉన్నాయి, ఆయా జాబ్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ ముప్పై రెండు రకాలుగా జాబ్స్ అయితే రావడం జరిగిందండి. మరిన్ని వివరాలు కావాలనుకున్న వాళ్ళు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇస్తున్నా, అక్కడి నుంచి కూడా రీడ్అవుట్ చేయండి. ఏదన్నా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇక్కడ మీకు టోటల్గా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ చాలా మంచి నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ మీకు జాబ్స్ అయితే ఉన్నాయి, చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే వీలుగా జాబ్స్ అయితే ఉన్నాయి. ఇంపార్టెంట్ డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆల్రెడీ అప్లికేషన్ అనేది స్టార్ట్ అనేది కావడం జరిగింది. ఇరవై ఒకటి నుంచి ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది. ఈ నెల ముప్పై వరకు మాత్రమే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ తర్వాత మీకు డిస్ప్లే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చి పద్దెనిమిదో తేదీన ఇస్తారు. ఆ తర్వాత మీకు మెయిన్ మెరిట్ లిస్ట్ వచ్చి ఇరవై తేదీన ఇస్తారు. ఆ తర్వాత ఫైనల్ డిస్ప్లే చూసుకున్నట్లయితే ఇరవై నాలుగుని ఇస్తారు. అలానే నెక్స్ట్ మంత్ లాస్ట్ వరకు మీరు ఇక్కడ జాబ్లో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనండి. అయితే ఎక్కడి నుంచి వచ్చింది ఇది మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు నోటిఫికేషన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి హెల్త్ మెడికల్ నుంచి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి గుంటూరు నుంచి అయితే ఈ జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కాంట్రాక్ట్ బేసిస్ అలానే మనం కానీ చూసుకుంటే అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఇక్కడ తీసుకుంటున్నారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. చాలా మంచి అప్డేట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇస్తున్నాను, అక్కడి నుంచి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం కంపల్సరీగా అప్లై అనేది చేసుకోండి. మరిన్ని వివరాలు కూడా ఈ అప్సల్ వెబ్ పేజ్ నుంచి కూడా రీడౌట్ చేసుకోవచ్చు. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇస్తున్నాను. అయితే మీరు చాలా మంది డౌట్ రావచ్చు, గుంటూరే కదా అన్న మేము అప్లై చేసుకోవచ్చా? ఎస్ అండి, అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఆల్ పర్సన్స్ కూడా ఇక్కడ ఎలిజిబుల్ అని తెలియజేస్తున్నారు, ఎందుకంటే ఇది ఇన్స్టిట్యూట్ కాబట్టి. ఓకే, అయితే లోకల్ పర్సన్స్కి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, అదర్ పర్సన్స్ కూడా చేసుకోవచ్చు. శాలరీ కూడా మంచి శాలరీ అనేది ఇక్కడ మీకు ఉంది. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై వరకు అయితే ఇక్కడ మీరు శాలరీ తీసుకునే అవకాశం కూడా ఇక్కడ మీకు కల్పిస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత మీరు కానీ కిందకు వచ్చినట్లయితే ఇక్కడ స్టార్టింగ్ అనేది పదహైదు పదహైదు వేల నుంచి స్టార్టింగ్ అనేది అవుతుంది. టోటల్గా తొంభై నాలుగు పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. పోస్టులు తక్కువ ఉన్నప్పటికీ మీరు ఏంటంటే అప్లై కానీ చేసుకున్నారంటే మీకు ఒక పోస్ట్ కావాలి కాబట్టి మీరు అప్లై చేయడానికి ట్రై చేయండి. అప్లికేషన్ ఫీజు అనేది కూడా ఇచ్చారు. కొన్నిట్లో అంటే కొంతమందికి ఇవ్వడం జరిగింది, కొంతమందికి లేదండి.
మీ అందరి నుంచి ఒక రిక్వెస్ట్, లైక్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కానీ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇందులో ఆల్ అని క్లిక్ చేసినట్టే లేటెస్ట్ జాబ్ అప్డేట్ ఫ్రీగా మొబైల్లో పొందుతారు.
ఇందులో ఫ్రెండ్స్ అప్లికేషన్ ఫీజు మనం మనం కానీ చూసుకున్నట్లయితే అంటే ఓబీసీ వాళ్ళకి ఆ తర్వాత మనకు ఓసీ పర్సన్స్కి మూడు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారు. ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఈడబ్ల్యూసీ వర్కర్స్కు ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఆ ఫీజు అనేది కూడా లేదని తెలియజేస్తున్నారు. ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ తర్వాత నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఆ తర్వాత మనం కానీ కిందకు వచ్చినట్లయితే ఇందులో ఎస్సీ, ఎస్టీ, అలానే బీసీ, ఈబీసీ, ఈడబ్ల్యూసీ వరకు plus five years, ex service man అలానే మనకు చూసుకున్నట్లయితే ప్లస్ త్రీ ఇయర్స్ అనేది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైనా అప్లై కానీ చేస్తున్నట్లయితే ఫిఫ్టీ టూ ఇయర్స్ లోపల అప్లై చేసుకోవచ్చని తెలియజేస్తున్నారు. ఓకే, చాలా మంచి అప్డేట్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఎలాంటి రాత పరీక్ష లేదు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీ దగ్గర వచ్చినటువంటి మార్క్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ తర్వాత మీరు కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కడైనా మీరు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే అది కూడా పెట్టినట్లయితే ఇక్కడ మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా తెలియచేయండి. అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలి. అన్ని డాక్యుమెంట్ అనేది కూడా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కావచ్చు, ఆ తర్వాత ఆల్ డాక్యుమెంట్ అనేది కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు సెల్ఫ్ అటెస్ట్మెంట్ చేసి ఆ తర్వాత ఇక్కడ సెండ్ చేస్తే సరిపోతుందండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. Thank thank you అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.